హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము ఇవాళ చీటీ లేపుతున్నారు, చీటీ దగ్గరికి వెళ్తున్నామండి. చీటీ ఎవరికి లేస్తుందో మీకు కూడా చూపిస్తాను. ఈ వీడియో చూస్తూనే ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, చీటీ కాడికైతే వచ్చేసాము. చీటీ లేపుతారు, చూద్దాము.
అలా
ఈ మాట
ఎత్తు చెప్తాలంట సీటు.
నేను
వీళ్ళకి లేస్తుందనుకో రావాలమ్మా, రావురుయా ఊరొద్దుని పేరు మా పేరు వస్తే చాలు.
పొన్నూరు అల్లూరమ్మ.
ఆమె
ఎవరా? ఈమెనా?
ఆమె అల్లేరమ్మా.
ఈమెనా అల్లూరమ్మ?
వెలుగు.
వెలుగు లేదాడ.
మీ దల్లా మీ అల్లుడి పేరు వేసేసినాం పున్నూరని. మీ ఇంటి పేరు కావాలంటే అలక్క పిల్లకి.
ఆపి ఆపి. హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. చీటీ ఎత్తారు కదా, అల్లూరమ్మకి లేసింది చీటీ అయితే. మాకైతే లేయలేదు, అల్లూరమ్మకి లేసింది. ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే పొద్దుపోయింది, 5 గంటలకు వెళ్ళాం కదా నెల్లూరు రాజుపాలెం చీటీ లేపేది. ఆ నుంచి వచ్చేలేకే పొద్దుపోయింది మేము వచ్చేలేకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.